చిక్క సరిగ్గానే ఉంది.
అవునా?
సరుకలేదు సరుకుతారండి. కమేషన్. హలో టింగ్ టింగ్ తిరుగుతుందా? సరే మాటలు రా. ఇవాళైతే లైవ్ ఖచ్చితంగా చూడాలి, అంత బ్యూటిఫుల్ కలెక్షన్ కాబట్టి. వచ్చిందా? Okay. Hello hello everyone, this is Deepika from Babu Pearls Kakinada and Eluru. ఇవాళైతే beautiful collection చూపించబోతున్నాను. సో సో ఫాస్ట్ ఫాస్ట్గా లైవ్కి వచ్చేసేయండి. ఇలా సో ఫాస్ట్ ఫాస్ట్గా లైవ్కి వచ్చేసేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ చూసేద్దరు అనమాట. కలెక్షన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. బాబు పర్ల్స్కి ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం ఈ ఐటమ్ని. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, ఇంకా ఎక్దమ్ డైమండ్ లాగా ఉన్నాయన్నమాట. సో ఇవైతే డైమండ్ రిప్లికాస్ సిల్వర్ మీద, అది కూడా జనరల్ సిల్వర్ కాదు, స్టర్లింగ్ సిల్వర్ మీద. సో స్టెర్లింగ్ హాల్ మార్క్తో మనకి వచ్చేస్తుంది. సో ఎవరెవరైతే లైవ్కి వచ్చారో ఒక చిన్న లైక్ ఇచ్చేసారంటే మనం బ్యూటిఫుల్గా లైవ్ అనేది స్టార్ట్ చేసేద్దాం విత్ జోష్ అనమాట. సో చిన్న హాయ్ చెప్పండి నాకు, హాయ్ చెప్తేనే కదా ఎవరున్నారనేది తెలిసేది.
మెసేజ్ ఏం రాలేదా?
కొయ్యి హే, ఎవరు లేరు కదా, ఉన్నారా? ఒక్కరు కూడా హాయ్ చెప్పకపోతే నాకు ఎట్లా తెలుస్తుంది ఉన్నట్టు లేనట్టు.
నేను ఇంకా నాకు నాకు ఓపెన్ అవ్వట్లేదు, నేను ఎలా నొక్కుతున్నాను అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ
హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. ఆ ఇండిపెండెన్స్ విష్ అయినా చేయండి నాకు. అది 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 మీరు మీరు నాకు రెస్పాండ్ అవ్వకపోతే నేను చాలా ఫీల్ అయిపోతాను. కిరణ్ గారు హాయ్, లక్ష్మి గారు హాయ్, కళ్యాణి గారు హాయ్. ఏంటి ఏంటి అందరూ బిజీ బిజీగా ఉన్నారా ఏంటి కొంపదీసి వరలక్ష్మి వ్రతం ఫెస్టివల్కి? సరే స్టార్ట్ చేసేద్దాం. Lakshmi madam hi hi hi. అయితే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ చూపించబోతున్నాను. అది కూడా ఒక్క ఐటెం తీసుకుంటే ఒక మూడు రకాలుగా వాడుకునేలాగా ఇయర్ రింగ్స్ తెప్పించాను నేను. సో స్టార్ట్ చేసేద్దాం. అండ్ బ్యూటిఫుల్ బ్రాస్లెట్స్ అనమాట, చాలా స్టైలిష్గా ఉన్నాయి. అన్నీ చూసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్తో స్టార్ట్ చేస్తాను. ఏది ఇంకా యాజ్ it is డైమండ్స్లా ఉన్నాయి. సో వస్తారని అనుకుంటున్నాను లైక్ ఫాస్ట్గా. ఏది జనాలేరి?
అంటే యాక్చువల్గా రేపు వరలక్ష్మి వ్రతం అండి, కొంతమంది బిజీగా ఉంటారు కదండి.
రేణుకా గారు హాయ్ హాయ్. లేదనుకుంటున్నాను నేను, ఇంత మంచి కలెక్షన్ చూసేటప్పటికి ఉండాలి కదా. సో బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్తో స్టార్ట్ చేసేద్దాం. చాలా బ్యూటిఫుల్ సిల్వర్ ఇయర్ రింగ్స్ అండి. సిల్వర్ ఇయర్ రింగ్స్లోనే నెంబర్ వన్ కలెక్షన్ అనమాట. ఇది వచ్చేసేసి అల్ట్రా కలెక్షన్స్ అనమాట. ఇవి చాలా బాగుంటాయి చూడటానికి, as it is diamond look లాగా ఉంటాయి అనమాట. కిరణ్ గారు స్టార్ట్ చేసేసాను. Jyothi ma'am hi hi, thank you. Balu గారు thank you so much. మీ చెవులకు గుత్తి పూల ఇదేనా? బాగున్నాయి కదా, చాలా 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 బాగున్నాయి అనమాట.
సో బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి ఇవి, silver ear rings. Back side కూడా మనకి ఇలా పుష్ బ్యాక్ లాగా వచ్చేస్తుంది, అడ్జస్టబుల్ అనమాట. అండ్ ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి only six thousand five hundred, only six thousand five hundred. ఇంకొక దీంట్లో ఇంకొక విషయం ఏంటంటే బ్యూటిఫుల్గా ఓన్లీ స్టడ్ అనేది కూడా అరేంజ్ చేసుకోవచ్చు. ఇలా స్టడ్ తీసేసి స్టడ్ పెట్టుకోవచ్చు సింపుల్ సింపుల్గా. లేదు అంటే ఇలా
సిరి సిరి
ఇలా కూడా ఇయర్ రింగ్స్ అనేది పెట్టుకోవచ్చు. అంటే అకేషన్ అప్పుడు, పెద్ద పెద్ద అకేషన్స్ అవి పెట్టుకో ఉన్నప్పుడు ఇలా నేను ఒకసారి ఇది పెట్టి చూపిస్తాను, చాలా బాగుంది చూడండి.
అందరూ ఎవరున్నారు చూడు.
మీకు పెట్టుకొని చూపిస్తే ఇంకా బాగా అర్థమవుద్దని. హాయ్ బాబు గారు అంట, పుష్ప గారు హాయ్ అండి.
పుష్ప గారు హాయ్ అండి. Shruti ma'am hi ma'am.
యాక్చువల్గా పెట్టుకుంటే చూడండి ఎంత స్టైలిష్గా ఉన్నాయో ఇయర్ రింగ్స్ అనేవి అదనమాట. ఏంటి కస్టమరా? ఏంటి ఏమైటం? So beautiful ear rings,
And beautiful ear rings అండి. అండ్ యాక్చువల్గా ఏంటంటే ఇవన్నీ కూడా కాస్టింగ్ పీసెస్, ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మీకు. అండ్ పెట్టుకున్న అయితే చాలా ట్రెండింగ్ అయితే ఉంది లుక్.
చాలా ట్రెండింగ్. అంటే ఇప్పుడు కొంతమంది ఏంటంటే డిఫరెంట్గా కావాలి, మనం పెట్టుకున్న లాంటివి ఉండకూడదు అనుకునే కొంచెం కొంచెం ఆ డిజైనరీ పీసెస్ కావాలి. కొన్ని కొన్ని శారీస్ డిజైనరీ పీసెస్ ఉన్నప్పుడు వాటి మీదకి కూడా కంపల్సరీగా డిజైనరీ ఇయర్ రింగ్స్ ఉంటే కూడా ఇంకా హైలైట్ అయిపోతుంది అనమాట మన మేకప్ అనేది. సో అలాంటి వాటికి బ్యూటిఫుల్ పేరింగ్స్ అనమాట ఇయర్ రింగ్స్. ఇవి వచ్చేసి only six thousand five hundred. ఇందులో కలర్స్ ఉన్నాయి, నేను ఒకసారి చూపించేస్తాను. ఇది ఒక పేర్ అండి, సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది ఒక పేరు, ఇందులో కలర్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను మీకు. చూడండి చిన్న ఒకసారి కలర్స్ చూపిస్తావా?
కానీ ఒకసారి పట్టుకొని చూపించు.
అండ్ మీకు ఇంక చెప్పాను కదా, ఇలా ఓన్లీ స్టడ్ కూడా ప్రతిదానికి ఓన్లీ స్టడ్ కూడా రిమూవ్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఓన్లీ స్టడ్ కూడా రిమూవ్ చేసుకొని పెట్టుకోవచ్చు. చిన్న లైక్ ఇచ్చేసారంటే నాకు ఇంకా జోష్గా మాటలు వచ్చేస్తాయి.
అండ్ ఇది ఒక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి.
చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్స్. ఇదొకటండి, ఆ ruby sapphire and blue blue sapphires తోటి ఉన్నాయి మేడం. నేను అన్ని రకాలు చూపిస్తాను, ఒక్కసారి మీరు చూసేస్తే. So beautiful beautiful ear rings. ఇదైతే రూబీ సాపైరును బ్లూ సాపైర్ బ్లూ సాపైర్స్తో కలిసి వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి green and aqua, green aqua six thousand five hundred, green aqua. And next pendants కూడా చూపిస్తా. అండ్ ఇది వచ్చేసేసి aqua and amethyst, aqua and amethyst చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఏ కలర్ కలర్ లుక్ అయితే చాలా బాగున్నాయి. ఏ కలర్కి ఆ కలర్ లుక్ అయితే చాలా బాగున్నాయి, అసలు చాలా బాగున్నాయి, చాలా స్టైలిష్గా ఉన్నాయి.
లితీష్ లితీష్ హాయ్ రా.
లితీషే కదా, లితీష్ అఫీషియల్ అంటే మీ లితీషే కదా?
కాదు కాదు కాదు.
కదా, ఓకే సారీ.
సో నేనైతే నాకు ఇవి అంటే నా ఫేస్కి అయితే కొంచెం నాది పెద్ద ఫేస్ కదా, సో ఇలాంటి స్టడ్స్ పెట్టుకుంటే ఇంకా బాగా ఫేస్కి మంచి ఇది వస్తుంది అని చెప్పేసి.
లితీష్ గారు హాయ్ అండి.
Which stone అంటే ఇది స్వరోవ్స్కీ స్టోన్ మేడం, ఎక్దమ్ మంచి క్వాలిటీ స్టోన్ అనమాట. దానివల్లనే మీకు డైమండ్ లుక్ ఉంటుంది. స్వరోవ్స్కీ ఏంటంటే డైమండ్స్కి హైలీ ఇమిటేషన్ అనమాట. సేమ్ టు సేమ్ డైమండ్ లాగా ఉంటాయి ఇవి అనేది మనకి. ఇందులో అయితే ఇంకా కలెక్షన్ చూపించేస్తాను. ఇవైతే అన్ని సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇందులో కలర్స్ ఒక్కసారి చూసేసుకొని మీరు ఏది కలర్ ఏది కావాలో అది బుక్ చేసేసుకోండి. ఇన్స్టా కూడా మంచి బుకింగ్ ఉంది. మా సుధీర్ అంటున్నాడు బాగా వెళ్తున్నాయి వదిన అనేసి. చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ ఏంటి, చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ రూబీ ఇయర్ రింగ్స్ అండి. ఆపంటారు అవన్నీ స్లో వాయిస్ ఈ షాప్లో షాప్లో
అండ్ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ ఇవైతే ఈవెన్ ఇవి కూడా అంతే, మన త్రీ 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 టైప్లో చేంజ్ చేసుకోవచ్చు, అంటే రిమూవబుల్.
ఈ త్రీ త్రీ స్టైల్స్ అనమాట. త్రీ ఇదిలో చేసుకోవచ్చు. ఒకటి వచ్చేసేసి జనరల్ జనరల్గా స్టడ్ అనమాట, కొంచెం డైలీ వేర్ పెట్టుకునేలాగా only stud only stud push back ఏనండి.
క్లాత్ కోసం పంపిస్తాను. సిరి cloth
మీకు ఎందుకు పుష్ బ్యాక్ ఇచ్చానంటే పుష్ బ్యాక్స్ కూడా ఇలా గ్రిప్పింగ్స్ ఉన్నాయి.
cloth cloth green cloth
So one two three three holdings ఉంటాయన్నమాట. మీకు ఎక్కడికి కా తమ్మే బట్టి ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి జనరల్ ఒక అంటే సింపుల్ స్టడ్ అనమాట, కొంచెం డైలీ వేర్ లాగా. ఇది వచ్చేసేసి చిన్న చిన్న ఫంక్షన్స్కి, చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్కి వాటికి ఇదొకటి. అండ్ కంప్లీట్గా పెద్ద స్టడ్ కావాలి ఫా పెళ్ళిళ్ళకి వాటికి అనుకుంటే ఇదొకటి విత్ విత్ క్లిప్ అండి.
ఆగు పెట్టకు
క్లిప్ ఇచ్చి క్లిప్ ఎందుకు ఇప్పిస్తానంటే నేను జనరల్గా మీకు ఏదైనా ఏదైనా బరువుగా అనిపించినప్పుడు ఆ క్లిప్ అనేది మీకు ఇయర్కి హోల్డ్ చేస్తుంది అనమాట. సో మీకు ఆ ఫి ఆ పెయిన్ అనేది రాదు.
ఇక్కడే అండ్ ఇందులో యూస్ చేసినవి కూడా రియల్ మనీ అండి.
రియల్స్ అన్నీ నేను రియల్స్ యూస్ చేశాను, మీరు అది కూడా గమనించాలి. ఎందుకంటే ఇంత చేసినప్పుడు ఇంత వర్క్మ్యాన్షిప్ ఉన్నప్పుడు రియల్స్ పెట్టకపోతే అసలు అందం ఉండదన్నమాట. సో అందుకోసమని కంప్లీట్ రియల్స్, అన్ని రియల్సే నేను ఏది పెట్టినా అదంతా రియల్స్. మ్యాక్సిమం నేను ఎప్పుడు రియల్సే పెడతాను మీరు గమనించినట్టయితే. మరి అలాంటప్పుడు ఇలాంటి కాక్టైల్ ఇయర్ రింగ్స్కి నేను ఎందుకు పెట్టించను? సో అది కూడా పెట్టించాను. అండ్ నాకు ఇంకా బాగా నచ్చిన కలెక్షన్ చూపిస్తా. ఇవన్నీ నచ్చిన కలెక్షన్సే, నాకు ఎందుకో వైట్ అంటే కొంచెం వెళ్ళిపోతుంది అనమాట. అలాంటి ఒక బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను.
దీని మీద పెట్టు, దాని మీద పెట్టు.
బ్యూటిఫుల్ వైట్ ఇయర్ రింగ్స్ అస్సలు భలే ఉంది.
వైట్ ఇది కూడా సేమ్ అంతే అండి.
బ్యాక్ సైడ్ అయితే నేను చూపించాను కదా స్క్రూ బ్యాక్ స్టైల్. వైట్ చూడండి ఎంత బాగుందో. అది కూడా టియర్ డ్రాప్ షేప్లో పర్ల్ అనేది ఇచ్చేసారు, స్వరోవ్స్కీ పర్ల్ ఇచ్చేసేసి చాలా బాగా చేశారనమాట. ఇంకా మామూలుగా లేదు ఆ వర్క్ అనేది.
చాలా బ్యూటిఫుల్ వర్క్. మీకు కంప్లీట్ వైట్ తోటి దాని అందం చూడండి ఎంత బాగుందో అసలు. వైట్ అండ్ దానికి తోడు డైమండ్ లుక్ ఇంకా మామూలుగా లేదు. అండ్ బ్యాక్ సైడ్ అయితే ఇలాంటి ఒక మనకి హోల్డర్ ఇచ్చేసారు. అండ్ ఇదంటే ఇదిగోండి, ఇవి త్రీ స్టెప్స్లో పుష్ బ్యాక్స్ అనమాట. దీనికి కూడా hallmark ninety two point five. And next ఇదిగోండి, మీకు సేమ్ ఇందాక ఎట్లా చూపించాను, ఒక stud, general stud, daily wear లాగా, ఆఫీస్ వేర్ లాగా.
అండ్ దీనికి డైరెక్ట్ దీనికి కూడా ఇది పెట్టేసుకోవచ్చు.
యా యా ఇంకొకటి మంచి మంచి ఆలోచన, ఇదిగోండి ఇలా కూడా బాగుంది, ఇలా కూడా బాగుంది. అండ్ లేదంటే ఇదిగో ఇలా కూడా పెట్టుకోవచ్చు మనం, జస్ట్ ఇలా కూడా చూడండి యాజ్ it is ఇంకా డైమండ్స్ లాగా ఉన్నాయి మీకు.
అంటే స్వరోవ్స్కీ స్టోన్స్ వల్ల మీకు అది డైమండ్ లుక్ అయితే వచ్చిందన్నమాట.
సొరాస్కీస్ లాగా ఉండడం, సొరాస్కీస్ వల్ల ఇది డైమండ్ లుక్ ఉండింది. అండ్ త్రీ పార్ట్స్లో ఇది పెట్టుకోవచ్చు అనమాట. అండ్ ఇది బ్యాక్ సైడ్ హోల్డర్ ఇచ్చేసారు. అండ్ ఇది పుష్ బ్యాక్ మనకి ten thousand three fifty three eight nine three eighty five rupees only. Three ear rings వచ్చేస్తాయి, ఒక దాంట్లో త్రీ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి, ఒక దాంట్లో త్రీ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. అండ్ నాకు బాగా నచ్చిన ఇయర్ రింగ్స్, బట్ ఒక్క పీసే వచ్చిందనమాట. చాలా బాగుంది. అంటే ఇది చేంజబుల్లా కాదు కానీ జస్ట్ ఆ స్టైలింగ్ అనమాట. ఒక్కసారి చూడండి ఎంత బాగుందో. నేను ఇది ఒకసారి వేర్ చేసి చూపిస్తాను మీకు. యాక్చువల్గా వైట్ ఎలా ఉందో చూడలేదు నేను అసలు.
ఇది కూడా ఎమరాల్డ్ అండి. అండ్ ఇది ఎమరాల్డ్ పైన స్టోన్ వర్క్ అయితే వచ్చిందనమాట. చుట్టూ కూడా స్వరోవ్స్కీ స్టోన్స్.
అండ్ ఇది వైట్ అయితే వైట్ లుక్ అండి, చాలా బాగుంది. వైట్గా ఉన్న కొంచెం లైట్ కలర్ శారీస్ మీదకి కానీ లేదంటే పట్టు శారీస్ మీదకి కానీ చాలా హైలైట్ ఉంటాయి అన్నమాట. సో ఇది వైట్, నేను ఇంకోటి గ్రీన్ ఇప్పుడు పెట్టి చూపిస్తాను మీకు. ఇది గ్రీన్ది ఒకసారి చూపించండి. వైట్ చూపించానండి. ప్రైస్ వచ్చేసి వైట్ వచ్చేసి ten thousand three eighty five rupees only. ఇవన్నీ కూడా స్టెర్లింగ్ సిల్వర్, స్టెర్లింగ్ సిల్వర్ అంటేనే కాస్ట్ ఎక్కువ ఉంటుంది మామూలుగా. సో అందులో చేసామన్నమాట.
కాస్టింగ్ పీసెస్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కాస్టింగ్ పీసెస్ మనకి జనరల్గా మీరు కంపేర్ చేసి చూడండి ప్రాబ్లం, ఎందుకంటే కాస్టింగ్ పీసెస్ అంటే ప్రైస్ ఎక్కువ ఉంటాయి, అంటే దాని కాస్టింగ్ చార్జెస్ ఎక్కువ తీసుకుంటారు.
ఇవన్నీ కూడా డైమండ్ లుక్లో వచ్చేవన్నమాట. ఇవన్నీ కూడా డిజైనర్ పీసెస్, డైమండ్లో కూడా రేర్గా దొరుకుతాయి అనమాట. ఎవరో కొంతమంది మాత్రమే ఇలాంటి డిజైన్స్ చేయించుకుంటారు డైమండ్స్లో. సో రేర్గా దొరుకుతుంది, రేర్గా దొరికే కలెక్షన్ ఇది. సో మనం దాన్ని ఏంటంటే మనం సిల్వర్లోకి, అది కూడా స్టర్లింగ్ సిల్వర్లో పెట్టి చేయించామన్నమాట. అన్నీ కూడా రియల్ బీడ్స్తో చేయించడం వల్ల దీనికి ఇంత అందం వచ్చింది. నేను మీకు ఒకసారి గ్రీన్ కూడా పెట్టి చూపిస్తా, మీకు ఆ లుక్ తెలుస్తుంది కదా.
ఎంత స్టైలిష్గా ఉందో, చాలా స్టైలిష్గా ఉన్న ఇయర్ రింగ్స్. కానీ ఇదైతే ఒక్క పీస్ మాత్రమే వచ్చింది, కానీ మంచి కలర్ అండి, రష్యన్ ఎమరాల్డ్ లుక్ ఉందన్నమాట.
ఇదైతే ట్వెల్వ్ థౌసండ్ సెవెన్ ఫిఫ్టీ పడుతుంది పెయిర్, ఒక్క పీసే ఉంది కాకపోతే ఇది.
సో చా అందరికీ కూడా చాలా పర్ఫెక్ట్ మ్యాచింగ్ లాగా ఉంటుంది. ఇలాంటి ఇయర్ రింగ్స్ అసలు రేర్ కేసెస్లో దొరుకుతాయి మనకి. మీరు ఎక్కడ ఎక్కడో కొన్ని చోట్ల చూసుంటారు.
స్వర్ణ మేడం ఇంకా వస్తున్నాయి మేడం, అంటే లాకెట్ పార్సిల్ రావాలి.
బ్యూటిఫుల్ బ్రాస్లెట్, అసలు ఇది ఇంకా ఇంకా అసలు బ్రహ్మాండంగా ఉంది.
ఇదైతే గోల్డ్ రిప్లికా యాక్చువల్గా.
డైమండ్స్లో ఈ టైప్ ఎప్పుడో చూసుండే, అవి ఒక త్రీ పాయింట్ ఫైవ్ దాకా ఉంది. అలాంటి సేమ్ బ్రాస్లెట్ నాకు ఎప్పుడో చూసింది, ఇప్పుడు ఇప్పుడు దొరికింది. అది సిల్వర్లో
అండ్ యాక్చువల్గా ఇవన్నీ కూడా ఎమరాల్డ్ అండి, ఇది కూడా ఎమరాల్డ్. లోపలైతే rose quartz, rose quartz bead, rose quartz కూడా కదా, Russian emerald, Russian ruby sir, Russian ruby colour,
Russian ruby. అది ఇది పే అసలు యాక్చువల్గా ఈ రెండు కాంబినేషన్స్ అనేది చాలా చాలా మంచి కాంబినేషన్స్ అనమాట.
but మంచి స్టైలిష్గా ఉంది.
దానికి తోడు అండ్ మనకి సి స్వరోవ్స్కీ స్టోను చాలా చిన్న చిన్నవి జీరో సైజులో పెట్టి చేశారు. దానివల్ల ఇదైతే యాజ్ it is గోల్డ్లా ఉంది. ఇది ఎవరు కూడా ఒక సిల్వర్ ఐటమ్ అని కూడా ఎవరు చెప్పలేరు అనమాట. ఇంత వర్క్మెన్షిప్ వచ్చింది కదా అందుకోసం అని చెప్పేసేసి. ఇది only twenty thousand twenty thousand five sixty rupees అండి. కంప్లీట్ సిల్వర్, ఇది pure sterling silver statement jewellery. ఇదంతా కూడా మనం ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేసామన్నమాట. ఇక్కడ దొరకవు, రేర్ కేసెస్లో దొరుకుతాయి మీకు ఇవి. యాక్చువల్గా అమెరికన్ పేజెస్లో ఎక్కువ దొరుకుతాయి, డాలర్స్లో డాలర్స్లో అయితే బోల్డ్ రేట్ ఉంటుంది. So twenty thousand five sixty రూపీస్లో ఆ బ్యూటిఫుల్ బ్రాస్లెట్ చాలా బాగుంది. ఒకసారి దగ్గర నుంచి చూపించు దీని డిజైన్ అనేది. స్టోన్ వర్క్ చూడండి, వర్క్మ్యాన్షిప్ ప్రతిదీ కూడా హ్యాండ్ క్రాఫ్ట్ అనమాట. సో ప్రతిదీ టచ్ చేస్తూ చేస్తారనమాట, వర్క్ మిషన్ వర్క్ అయితే కాదు. సో పర్ఫెక్ట్నెస్ ఉంటుంది అసలు దీంట్లో. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూసారా వర్క్ అనేది, హ్యాండ్ మేడ్ కదా, దానివల్ల దీనికి చాలా అందం వచ్చేసింది. ఇది only twenty thousand five sixty rupees, twenty thousand five sixty rupees, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ స్టడ్స్, నేను పెట్టుకున్న స్టడ్స్ అండి, నాకు చాలా బాగా నచ్చేసినాయి అసలు ఇవి. నేనైతే ఒక పేరు నేను కూడా తీసుకున్నాను. సో మీకు అందులో కాంబినేషన్స్ చూపిస్తా చూడండి. ఇది ఒక బ్యూటిఫుల్ స్టడ్,
అండ్ స్టోన్ చూడండి ఎంత బాగా అవుతుందో స్వరోవ్స్కీ వల్ల.
ఇది కూడా సేమ్ అండి, త్రీ త్రీ స్టైల్స్ అనమాట, త్రీ వచ్చినాయి. ఒకటి వచ్చేసేసి ఇలా వైట్, కంప్లీట్ వైట్ స్టడ్, చిన్న చిన్న అకేషన్స్కి పెట్టేసుకునేలాగా. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇది ఒకటి జస్ట్ ఇలా దీనికి ఇది ఫ్రేమింగ్.
కలర్స్ కొన్ని
Srilekha madam hi.
మా ఇప్పుడే అలాగే మనసులో అనుకుంటున్నా, శ్రీలేఖ చూడలేదేమో ఇవన్నీ.
ఇలాగా
యాక్చువల్గా మీకు వెబ్సైట్స్లో చెప్తుంటావు కదా నువ్వే.
కాక్టైల్ ఇయర్ రింగ్స్ ఇలాగా. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి కంప్లీట్ ఫ్రేమింగ్ తోటి ఈ సైజ్ అన్నమాట. నేను పెట్టుకున్న సైజ్ నాకైతే పర్ఫెక్ట్గా ఉందనుకుంటున్నాను నేను నాకు ఇయర్ రింగ్స్ అయితే. సో మీరు ఈ త్రీ టైప్స్గా వాడుకోవచ్చు. సెట్ అనేది పెద్ద ఇయర్ రింగ్స్ పెద్ద పెద్ద వాటికి బాగుంటుంది. అండ్ త్రీ టైప్స్ వచ్చినాయి కాబట్టి మీకు కంప్లీట్ లుక్ అనేది సెట్ అయిపోద్ది నాకు తెలిసి. ఇలా కూడా వాడుకోవచ్చు, ఇలా కూడా చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే ఇలా కూడా వాడుకోవచ్చు. ఇంకోండి ఇది ప్రతిదానికి స్క్రూ బ్యాక్ అందుకే ఇచ్చామన్నమాట. అండ్ అండ్ ఇంత పెద్దది పెట్టుకున్నప్పుడు ఏంటంటే మనకి కంప వెనకాల ఈ క్లిప్ అనేది మస్ట్ అండ్ should. ఎందుకంటే క్లిప్ పెట్టుకుంటే ఏంటంటే వెయిట్ అనేది కాస్తుంది. ఇప్పుడు చూసారా, నేనైతే నేను ఇలా పెట్టాను కదా, వెనకాల స్క్రూ పెట్టుకోవాలా, జస్ట్ ఇక క్లిప్ ఒక్కటే పెట్టాను. ఎందుకంటే ఇంకా అది పర్ఫెక్ట్గా ఇలా పట్టేసి ఉంటుంది, మన ఈ చౌకి అలా పట్టేసుకొని ఉంటుంది. జస్ట్ నేను క్లిప్ ఒకటే పెట్టాను అంతే, క్లిప్ ఒకటే పెట్టాను. ఎంత కరెక్ట్గా పట్టేసింది చూడండి. మామూలుగా స్టడ్స్ అవి పెడితే ఇలా హ్యాంగ్ అవుతాయి కదా, ఇది అలా ప్రాబ్లం లేకుండా క్లిప్ వచ్చింది అనమాట. సో అంటే ఇలా పెట్టంగానే ఇదిగోండి పట్టేసింది, కరెక్ట్గా ఫిట్గా పట్టేసింది చూసారా. మెయిన్ మెయిన్ యూజ్ ఏదైనా ఉంటే అది ఇదే అనమాట. సో ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసేసి మనకి fourteen thousand fourteen thousand three forty five రూపీస్లో ఒకటి ఉంది. బ్రోచెస్ లేవు మేడం, కావాలంటే మనం దీన్ని కూడా పెట్టుకోవచ్చు అనుకుంటాం, కష్టమే గుచ్చిపోతుంది. సో ఇందులోనే ఇది వచ్చేసి గ్రీన్ అండ్ టాంజనైట్ కలర్ కదా శ్రీలేఖ మేడం. అవును, నేను అదే అనుకుంటున్నాను. ఇది వచ్చేసేసి tanzanite and ruby sapphire colour. Likes ఉన్నాయా లేవా? ఉండవు, అయి ఉండవు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్, ఇదైతే మొత్తం blue సా sorry ruby sapphire colour అనమాట.
చాలా బాగుంది కూడా colour. ruby sapphire
Fifteen thousand one fif one fifteen rupees. Ruby sapphire అంటే ఒక క్యారెట్ వచ్చేసి మనకి సెవెంటీ ఎయిట్ రూపీస్ మనం హోల్సేల్గా అమ్మేది, అంత కాస్ట్ ఉంటాయి రూబీ సాపేర్స్ అనేవి.
స్టోన్ చాలా బాగా, అంటే డైమండ్లో పెట్టి చేస్తే ఎలా షైన్ అవుతుందో అలా షైన్ అవుతుంది.
చిన్నమ్మ హాయ్, చాలా బాగుంది స్టోన్, మెయిన్లీ స్టోన్ మర్చిపోయాను యాక్చువల్గా. ఇది కంప్లీట్ నేను గోల్డ్ కలర్ పాలిష్లో ఇప్పించేస్తే ఇవి అంత లుక్ ఉండకపోదును. నేను ఏం చేశానంటే వెనక సైడ్ అంతా గోల్డ్, ఫ్రంట్ సైడ్ అంతా కూడా రోడియం పాలిష్ ఇప్పించాను. దానివల్ల ఇది డైమండ్ లుక్ ఉంది. ఇప్పుడు నా ఫేస్కి పెట్టుకున్నా కూడా మీకు ఈ ఒక్కటి పెట్టుకుంటే కూడా నేనేం చాలా సింపుల్గా ఉన్నా కూడా చాలా గ్రాండ్గా అనిపిస్తుంది కదా ఫేస్. ఇంకా హాఫ్ శారీస్ శారీస్ కట్టుకున్నప్పుడు పెట్టుకుంటే ఇరగేసేస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి forty green and pink colour వచ్చి fourteen thousand seven eighty five rupees.
Fourteen thousand seven eighty five rupees. Green and pink, tanzanite and green, tanzanite and pink, complete pink. And నేను పెట్టుకున్నది అయితే గ్రీన్ అండ్ పింక్ అండి. Green and pink combination, green and pink combination. ఇది ఇది ఇదేంటంటే పైన గ్రీన్ కింద పింక్ పింక్ వచ్చింది. నేను పెట్టుకుంది ఏంటంటే పైన అంతా పింక్ వచ్చింది, కింద రౌండ్లో వచ్చి గ్రీన్ వచ్చింది. సో రివర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఒకసారి చూసుకోండి మీకు ఏ కాంబినేషన్ బాగుంటుందంటే. నాకు తెలిసి అన్నీ బాగున్నాయి. ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే కూడా చోకి చాలా క్యూట్గా ఉండింది అండ్ చాలా స్టైలిష్గా ఉండింది. ఏదో స్టడ్ పెట్టుకున్న ఫీలింగ్ కలగట్లేదు, చాలా ఏంటో చాలా స్టైలింగ్గా ఉన్న ఇయర్ రింగ్స్ పెట్టుకున్న ఫీలింగ్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ బ్రాస్లెట్ చూపిస్తాను నేను మీకు ఇంకొకటి
ఈ ఇయర్ రింగ్స్ కూడా కంప్లీట్ చేసాను.
చేసేస్తా.
ఇది కూడా
అండ్ ఈ ఈ యొక్క బ్రాస్లెట్స్ అండి చాలా బాగున్నాయి అనమాట. మేబీ ఇయర్ రింగ్ తీసుకుంటే దానికి కంప్లీట్ మ్యాచింగ్ ఉంటుంది. Swapna ma'am thank you. And ఇది చాలా బాగుందండి మేడం, స్వప్న మేడం మీలాంటి వాళ్ళు డెఫినెట్గా ట్రై చేయాలి ఇలాంటివి. మీరు చాలా స్టైలింగ్ స్టైలింగ్గా ఉంటారు కాబట్టి మీకైతే బాగుంటాయి. ఇదిగోండి బ్యూటిఫుల్ బ్రాస్లెట్ అనమాట, with ear ring matching ear రింగ్స్తో try చేయొచ్చు. ఇలా వస్తుంది లుక్ అయితే. ఇది టూ ఫోర్ నుంచి టూ ఎయిట్ వాళ్ళకి కూడా కంఫర్టబుల్గా ఉంటుంది బ్రాస్లెట్ అనేది. అదిగోండి లుక్ అయితే ఇలా వస్తుంది పెట్టుకుంటే,
గ్రీన్ కాంబినేషన్ అది ఎక్కువ.
చాలా బాగుంది, చాలా బాగుంది. ఇది కంప్లీట్ గ్రీన్ అనమాట, లైట్ డార్క్ గ్రీన్స్ తోటి.
సో చూపించు.
అంటే పెరిడాట్ కలరును బేరీ రూ బేరీ ఎమరాల్డ్ మిక్స్డ్ మిక్స్డ్ లుక్ అనమాట. ఎలా బుక్ చేసుకోవాలి చిన్నమ్మ ఒకసారి వాట్సాప్ చేయరా, eight six three nine four one double two one zero, eight six three nine four one double two one zero. ఆ బ్యూటిఫుల్ వర్క్. నేను ఇవి కూడా చూపిస్తా, ఒకసారి ఉండండి, అవి కూడా చూపిస్తా, లాకెట్స్ కూడా. సో ఇవన్నీ కూడా ఏంటంటే కొంచెం కంప్లీట్గా trendy collection and that too ఇక్కడ రేర్ కేసెస్లో దొరికే కలెక్షన్ ఇదైతే. ఈ కలెక్షన్ కోసం నేను ఎప్పటి నుంచో వెయిటింగ్. మేబీ ఇది నాకు బుట్టలు రాలేదనుకుంటా మేడం, ఈ కలెక్షన్లో రాలేదు అసలు, బుట్టలు ట్రై చేయాలి అంటే ట్రెడిషనల్ లుక్ అయిపోతుంది కదా, ఇది కాస్త ట్రెండీ కలెక్షన్ కదా, బుట్ట అనేటప్పటికి కాస్త ట్రెడిషనల్ లుక్ వెళ్ళిపోతుంది.
ఈ కలెక్షన్లో బుట్టలు రాలేదు.
ఇంతలాగా తయారు చేయలేరేమో, మేబీ ఫ్లాప్ అయి ఉంటుంది, అందుకే బుట్టలు అయితే రాలేదు దీంట్లో. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ స్టడ్స్ చూపిస్తాను.
ఇదైతే ట్వంటీ థౌ ట్వంటీ థౌసండ్ ఎబోన్ ఉన్నాయి. ట్వంటీ వన్ ఇదైతే twenty one thousand four ninety five rupees. కానీ స్టోనే, నాకైతే స్టోన్ అసలు మామూలుగా షైన్ అవ్వట్లేదు అన్న. మరి మీకు ఎలా ఉందో కానీ వీడియో తీసామని నాకైతే అసలు
స్టోన్ అయితే అస్సలు నెంబర్ వన్ క్వాలిటీ అండి, number one quality, number one quality.
స్వరోవ్స్కీ స్టోన్ కదా, ఏదో డైమండ్లో పెట్టి చేయించుకుంటే ఎలా ఉందో అలా ఉందా.
Stone గురించి అస్సలు డౌట్ పడక్కర్లేదు. ఇంకా మీకు చెప్పాలంటే కంప్లీట్గా ఇది twenty four twenty two carat gold లాగా ఉండింది, సారీ ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ లాగా, ఎందుకంటే డైమండ్స్ అనేది ఎయిటీన్ క్యారెట్లోనే ఫిట్ అవుతాయి కాబట్టి. ఎక్కడో రేర్ కేసెస్లో ట్వంటీ టూ క్యారెట్ ఉంటుంది కానీ మ్యాక్సిమం ఎయిటీన్ క్యారెట్లోనే డైమండ్ అనేది ఫిట్ అవుతుంది. సో యాజ్ it is అలాగే ఉంది.
ఎయిటీన్ క్యారెట్లో ఎలాగైతే డైమండ్ ఫిట్ అవుతుందో స్టెర్లింగ్లో సీజెట్స్ అనే సారీ స్వరోవ్స్కీ స్టోన్ అనేది ఫిట్ అవుతుంది. సో అందుకే ఇంత అందంగా ఫిట్ చేశారనమాట. చాలా జీరో సైజ్ స్టోన్ అయినా కూడా ఎంత బాగా డిజైన్ చేశారో చూసారా. ఇది స్టెర్లింగ్ సిల్వర్లోనే పాసిబుల్ అవుతుంది మనకి. చాలా బాగున్నాయి, మల్టీ పర్పస్డ్ అనమాట. ఇంకో ఇయర్ రింగ్ కూడా చూపిస్తాను. ఇవి కూడా మల్టీ పర్పస్లోనే త్రీ స్టైల్స్లో పెట్టుకోవచ్చు. One is the green one. నక్షి బుట్టలు వస్తున్నాయి మేడం. ఇందులో కలర్స్ ఉన్నాయి. One is green and another one is rose quartz and tanzanite one and aqua aqua blue. ఇక ఫోర్ కలర్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఇవి కూడా same to same multipurpose three స్టైలింగ్లో పెట్టుకోవచ్చు వీటిని. ఒకటి వచ్చేసేసి చిన్న నేను ఆల్రెడీ చూపించానా? ఇందాక రూబీ చూపించాను కదా, సారీ. అలాగే ఇది కూడా రూబీ కూడా ఉందండి. ఇంగ్లీష్ కలర్స్ ఒకటే చూపించి రూబీ సపరేట్గా చూపించావా? ఇవి కూడా సేమ్ అట్లానే త్రీ త్రీ టైప్స్లో వాడుకోవచ్చు. త్రీ టైప్స్లో వాడుకోవచ్చు, త్రీ స్టైల్స్లో వాడుకోవచ్చు. అండ్ బ్యూటిఫుల్ లాకెట్స్ చూపిస్తాను నేను ఒకసారి. చాలా బాగున్నాయి, త్రీ స్టైల్స్లో వాడుకోవచ్చు. ఒక్కటైతే డీటెయిలింగ్ ఇస్తాను మీకు. అన్నీ అంతే సేమ్ కలెక్షన్స్.
నీలం ముట్టించు, చూపించు, మళ్ళీ చూపించు.
ఒక్కసారి ఇదిగోండి, ఇది వచ్చి త్రీ స్టైల్స్ అండి ఇవి. ఒకటి వచ్చి ఇలా చిన్నది అండ్ ఇదిగోండి ఇలా త్రీ ఓపెన్స్ ఉంటాయి.
ఒక్క నిమిషం పట్టు.
త్రీ త్రీ టైల్స్ స్టైల్స్లో వాడుకోవచ్చు. అన్నీ కూడా ఈ కలర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా త్రీ మోడల్స్లో వాడుకోవచ్చు అనమాట. ఒకటి వచ్చి స్మాల్ స్టడ్, ఒకటి వచ్చేసి చిన్నగా మీడియం వచ్చింది అనమాట, ఇలా కంప్లీట్ ఇలా డైమండ్ లుక్ లాగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ తోటి ఇలా. సో ఈ ఇలా ఈ కలర్స్లో ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి beautiful locket with rose polish అనమాట, రోజ్ గోల్డ్ పాలిష్. ఇదేంటంటే రూ ruby sapphire and amethyst collection, ruby sapphire and amethyst collection.
కింద పెట్టు.
మా స్క్రూస్ పెట్టేసుకొని తల్లి ఒకసారి వచ్చి. రూబీ సాపైర్ అండ్ అమితిస్ట్లో వచ్చినాయి అనమాట. ఓన్లీ త్రీ పీసెస్ మాత్రమే మనకు ఉన్నాయి. Thank you Srilekha madam, thank you so much. And ఇది వచ్చేసేసి అమితిస్ట్ అండ్ రో రూ రూబీ సాపేర్స్ తోటి six thousand four thirty rupees. ఏదైనా మీ దగ్గర ఇవి ఉంటాయంటే ఇటాలియన్ ఇటాలియన్ చైన్స్ ఉంటే కనుక పర్ఫెక్ట్గా ఉంటుంది లాకెట్ అనేది. అలాంటి ట్రెండీ కలెక్షన్కి నేను ఇటాలియన్ చైన్స్ తెప్పిస్తున్నాను, మేక్ ఓవర్లో ఉన్నాయి. అవి అవ్వగానే నేను అసలు ఆర్ట్ చూపిస్తాను. ఈ లోపు మీరు లాకెట్ అనేది ఫిట్ చేసేసుకోండి. అండ్ ఇదిగోండి, ఇది ఒక బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ వర్క్ అనమాట.
అది అమ్మా, అది ఇది అది
ఇది కూడా స్టేట్మెంట్ కలెక్షనే, చాలా స్టైలిష్గా ఉంటుంది. ఇది twenty three thousand eight sixty rupees. ఇవన్నీ అదిగో చాలా బాగుంటుంది అనమాట. చాలా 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 బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి only twenty three thousand eight sixty rupees. ఇవే కొంచెం గోల్డ్లోకి వెళ్ళాలంటే చాలా పడిపోతాయి, అందుకనే సిల్వర్లో ట్రై చేసాం. చాలా బాగుంది అసలు కలెక్షన్ అనేది. రోజ్ క్వార్ట్స్ అండ్ అమెథిస్ట్ కాంబినేషన్తో వచ్చేసింది వర్క్ అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక beautiful collection twenty three thousand. ఇదైతే twenty three thousand eight sixty rupees only. చాలా స్టైలిష్గా ఉంటాయి ఇటువంటివి. ఇంకా మన సైడ్ ఇంకా ట్రెండ్ అవ్వలేదు, బట్ అవుతాయి ఈ కలెక్షన్ అనేది.
యూఎస్ వాళ్ళకి బాగా తెలుస్తుంది, ఎందుకంటే వెబ్సైట్స్లో యూఎస్ వెబ్సైట్స్లో బాగా అమ్ముతున్నారు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి, ఇది కూడా మనకి rubies and
Pearls and Russian ఎంబ్రాయిడరీగా
rubies pearls Russian emeralds మూడు కాంబినేషన్స్లో వచ్చిందనమాట.
చాలా బాగుంటుంది. నెక్ పెడితే twenty one thousand eight eighty పడుతుంది. ఇది నైంటీ టూ పాయింట్ ఫైవ్ సిల్వర్లో ప్రీమియం సిల్వర్లో
ప్రీమియం సిల్వర్ అనమాట. అండ్ లాకెట్స్ రాకెట్స్ అన్నారు కదా అని తీస్తున్నా. ఇవేంటంటే స్టోర్కి అన్నట్టు ఉంచాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ రోజ్ రోజ్ గోల్డ్లో లాకెట్. ఇది ఇటాలియన్ చైన్స్ కానీ గోల్డ్ చైన్ మీ దగ్గర రోజ్ గోల్డ్ కలర్లో చైన్ ఉంటే వాటి మీదకి చాలా బాగుంటాయి ఈ లాకెట్స్ అనేవి. Ten thousand five five fifty three rupees మాట. చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. Italian chain one or two lines ఉన్న వాళ్ళకు ఇలాంటివి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో ఏమేమి డిజైన్ త్రీ టైప్స్. అండ్ లైక్స్ అయితే ఇస్తున్నారు అనుకుంటున్నా, కనీసం ఒక హండ్రెడ్ లైక్స్ అయినా సాటిస్ఫై అవుతాను నేను.
seven thousand four twenty
Seven thousand four ట్వంటీలో rose quartz and peridots.
rose quartz and emerald.
Peridots కదా
నెక్స్ట్ ఈ ఈ యాక్చువల్గా ఇందులోనే పర్ల్స్ టైప్లో బ్రాస్లెట్ వచ్చింది, చాలా బాగున్నాయి.
యాక్చువల్గా పర్ల్ బ్రాస్లెట్ చాలా చాలా స్టైలిష్గా ఉన్నాయన్నమాట. ఎవరైనా ఉన్నారా? లైకులు కొట్టట్లేదు, కమెంట్లు పెట్టట్లేదు, ఏమైంది?
సరే పెట్టుకుని చూపించేది.
ఎక్కడ నెక్లెస్?
ఇది కూడా మ్యాగ్నెట్ వచ్చింది కదా, మేము మెడక్ కదా.
అండ్ ఇది మ్యాగ్నెటిక్ వచ్చింది, ఒకసారి మీరు గమనిస్తే మ్యాగ్నెటిక్ అనమాట. బాబోయ్ లైక్స్ లేవు అసలు, దారుణం, ఇది దారుణం, మా దారుణం. ఇదైతే హ్యాండ్ బ్రాస్లెట్ అండి,
శ్రీలేఖ అవును వెస్ట్రన్ స్టైల్, నువ్వు వచ్చాక పోయినసారి ఐడియా ఇచ్చేలా కదా.
ఎయిట్ థౌజండ్ నైంటీ రూపీస్లో హ్యాండ్ బ్రాస్లెట్. ఇది మీకు ఏంటంటే మ్యాగ్నెటిక్ మ్యాగ్నెటిక్ ఫిట్ అనమాట.
జస్ట్ అలా మ్యాగ్నెటిక్ ఫిట్ నేను చూపిస్తాను.
చూపించా.
ఇది మ్యాగ్నెటిక్ ఫిట్, ఇదిగోండి జస్ట్ అది. సో ఇలా జస్ట్ ఇలా పెట్టేసుకున్నా కూడా మనకు చాలా బాగుంటుంది. అన్నిటి మీదకి పర్ల్ కాబట్టి అన్నిటి మీదకి మ్యాచింగ్ అవుతుంది. లుక్ అయితే ఇలా ఉంది. ఇదైతే eight thousand ninety rupees only. ఇందులో tanzanite and pearl colour combination ఒకటి, tanzanite and green colour sorry pearl and green combination ఒకటి ఉన్నాయన్నమాట. ఎవరికైనా మన వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ ఇదైతే గ్రీన్ అండ్ పర్ల్, ఇదైతే టాంజినేట్ అండ్ పర్ల్ అనమాట. చాలా బాగుంది. ఏ హ్యాండ్కైనా కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఏ హ్యాండ్కైనా కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. మేబీ ఇది టూ ఎయిట్ వరకు సరిపోతుంది, టూ ఎయిట్ వరకు సరిపోద్ది. టూ ఫోర్ నుంచి లుక్ అయితే ఇలా ఉంది. లుక్ అయితే ఇలా ఉంది. ఏ డ్రెస్ మీదకైనా పర్ఫెక్ట్ మ్యాచింగ్. వెస్ట్రన్ లుక్కి చాలా బాగుంటుంది. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చిన్న కమెంట్ చేయండి, కలెక్షన్ ఎలా ఉందో కమెంట్ చేయండి.
పుణ్యవతి దగ్గర హాయ్ అండి. పుణ్యవతి దగ్గర హాయ్.
అండ్ లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. ఒకసారి likes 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 likes
ఇంకా మీరు మీరు చెప్పేదని మీరు చెప్పేదాన్ని బట్టి ఇంకా ఇందులో కలెక్షన్లో ఇంకా వెరైటీస్ అయితే తెప్పిస్తున్నాను అండి.
మేడం ఇవన్నీ కూడా పీస్ రేట్స్ పడ్డాయి మేడం మాకు.
అంటే జనరల్గా ఈ ప్రైస్ కూడా మీరు గమనిస్తే మేడం, చాలా ఇన్స్టాగ్రామ్ పేజ్ కొన్ని కొన్ని ఎవరైనా పెట్టినా సరే విత్ ప్రైస్తో ఎవరో పెట్టరు మేడం.
అంటే ఇవి
ఇంక్లూడెడ్ ఏంటంటే పీసెస్ చెక్ చేయండి.
పెట్టినా ఒకవేళ ఎవరైనా పెట్టినా ఒకసారి చెక్ చేయండి, దాంతో కంపేర్ చేసుకోండి.
ప్రైస్ అయితే మనది రీజనబుల్గానే ఉంది.
చాలా రీజనబుల్గానే ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా మాకు పీస్ రేట్గానే వచ్చాయి. ఏంటంటే ఇది గ్రామ్ కాదు కదా, ఇందులో బీట్స్ ఉన్నాయి, ఉన్నాయి ఉన్నాయి, గ్రామ్ లెక్కన వేయలేమన్నమాట. సో లైక్ కొట్టారా ఎవరైనా? ఎవరైనా లైక్ కొట్టారా? ఇది ఎంత ఉన్నాయి చెప్పిన లైకులు చిన్న thirty likes, only thirty likes.
నచ్చలేదేమో కలెక్షన్ మన వాళ్ళకి.
నచ్చలేదా? అంత మంచి కలెక్షన్ నచ్చకపోతే ఎట్లా? నచ్చుతుంది. ఇప్పుడు లైవ్ అయిపోయాక వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్తారనమాట. So bye bye. And ఎవరైనా కొత్తగా మన పేజ్ సారీ మన ఛానల్ చూస్తున్నట్టయితే please subscribe our channel. Channel subscribe చేసుకోవడం అసలు మర్చిపోద్దు. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్లో ఆల్ అని క్లిక్ చేశారంటే ఇలా వీడియో పెట్టగానే అలా నోటిఫికేషన్ అనేది మీ ముందు దాకా వచ్చేస్తుంది. Bye bye, good day.